आओ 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 గత యాభై సంవత్సరాలుగా నివాసం ఉంటున్న పారిశుధ్య కార్మికులకు ఓటర్సులు పర్మెంట్ కోసం ఒక బృహత్తరమైనటువంటి ఏజెండాని తీసుకోబోతా ఉన్నాం అదే ఇంకో తీర్మానం మాకు దీర్ఘకాలిక ఉన్నటువంటి సమస్యల మీద మరి ముఖ్యంగా మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్లే కాదు మా యూనియన్కి ఇప్పటివరకు బిల్డింగ్ లేదు మాకు యూనియన్ బిల్డింగ్ కూడా కావాలని తీర్మానం చేయబోతూ ఉన్నాం అదే కాదు ఇలా పారిశుధ్య కార్మికులు లక్షలు పెట్టి ఫంక్షన్ హాల్లో పెళ్ళిళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో మా కార్మికులు మా ఉద్యోగులు నాలుగో తరగతి వాళ్ళు ఉన్నాం కాబట్టి మరి ఈరోజు ప్రభుత్వ స్థలాలు చాలా ఉన్నాయి ఈ నగరంలో కాబట్టి ఈ యొక్క నాలుగో తరగతి ఉద్యోగులు పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఒక పెద్ద ఎత్తున ఫంక్షన్ హాలు కట్టించుకోవడానికి స్థలం కూడా ఇలా కౌన్సిల్ ముందు పెడతానికి నేను తీర్మానం చేయబోతా ఉన్నాం ఒక బలమైన నాలుగైదు ఏజెండాలతో పాటు ఇతర అంశాలు దీర్ఘకాలిక ఉన్నటువంటి మా ఉద్యోగుల పెండింగ్ సమస్యలన్నీ కూడా ఈరోజు బట్టలు కానీ కొబ్బరి నూనె కానీ సబ్బులు కానీ ఇతరిత రాయితీలు మొత్తం కూడా ఆగిపోయినటువంటి దశ గత పన్నెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు మళ్ళీ మహాసభ జరుగుబో జరుపుకోబోతున్నాం దీంట్లో పంతొమ్మిది ఏజెండాలతోటి మేము మహాసభ తీర్మానం చేయబోతూ ఉన్నాం కాబట్టి మాకు ఉన్నటువంటి అంశాలని మేము మీడియా ద్వారాగా ఈ రోజు ఉన్నటువంటి పాలక వర్గానికి కానీ ప్రభుత్వానికి కానీ మేము ఈ యూనియన్ తరపున తెలియజేస్తూ అసలు మొన్న మన పొంగులెడ్డి గారు మాట్లాడుతూ ఒక మన కాలనీకి వచ్చి ముఖ్య అతిథిగా వచ్చి మాట్లాడుతూ ముందు ఫైనాన్స్ బడిన పడిన సమస్యలన్నింటినీ కూడా తీయడానికి ప్రయత్నం చేస్తాను ఫైనాన్స్ పడే మాత్రం కొంత సీఎం గారి దృష్టికి తీసుకెళ్తానని అప్పుడు మన రెవెన్యూ శాఖ మంత్రులు కూడా చెప్పడం జరిగింది వారు చెప్పారంటే తప్పకుండా అది ఆ అంశం అమలు వద్దని మేము ఆశాభావంతో ఉద్యోగులందరూ ఆశాభావంతో ఉన్నాం ముఖ్యంగా ఈ సమావేశంలో ఈరోజు ఈ పారిశుద్ధ కార్మికులు ఏదో మున్సిపాలిటీలు ఉన్నారో వారు వారి సేవలు అమోఘం ఎందుకంటే కరోనా పీరియడ్లో అప్పుడు మనం రెండు సంవత్సరాలు ఫస్ట్ ఫస్ట్ టర్మ్ సెకండ్ టెర్మ్లో కూడా వారు నిజంగా వాడు భారత ప్రధానతోడు కూడా ప్రశంసలు అందుకున్నారు ఆ కార్మికులు కానీ వాళ్ళకి ఈరోజు సరైన వేతనాలు సరైన గౌరవం దొరకట్లేదని అనుకుంటున్నాం అది కాదు వా పారిశుద్ధ్యం అనేది ఒక్కరోజు మన ఇంట్లో మన ఇంట్లో చెత్త అనేది బయటికి వెళ్ళకపోతేనే అది మనకే చిరాగ్గా ఉంటుంది అలాంటిది వాళ్ళు ఆ చెత్తనంతా వేసుకొని ట్రాక్టర్లు ఆ చెత్త మీద వాళ్ళు కూర్చొని ఆ ట్రాక్టర్లు తీసుకెళ్ళి డంపింగ్ యార్డ్కి వేసుకెళ్ళి ఆ వాళ్ళ యొక్క నిజంగా వాళ్ళ వాళ్ళ సేవలు మాత్రం తప్పకుండా మనం గౌరవించాలి వాళ్ళని ఎక్కడ కూడా పారిశుద్ధ కర్మలుగా ఉండాలి వాళ్ళని పెద్ద ఎత్తున వాళ్ళని గౌరవించుకొని ఏర్పాటు చేసుకోవాలి ఎప్పుడైనా మనం వాళ్ళని తక్కువ చూపు చూడడానికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గురు వెంకన్న గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటామన్నారు గూగులో బిక్ అండి తెలంగాణ నాలుగో తరగతి ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని ఈరోజు ఖమ్మం నగరపాలక సంస్థ నగరపాలక సంస్థ ఇంత భారీ ఎత్తున ప్రథమ మహాసభ పెట్టం ఇది ఖమ్మం జిల్లా చరిత్రలో మొదట మొదటిసారి అయితే ఈ సభ పెట్టడానికి కారణాలు చాలా ప్రభుత్వం గత ప్రభుత్వాలు మాకు పిఆర్సీ కానీ డిఏలు కానీ అన్ టైంలో ఇన్ టైంలో ఇవ్వలేకపోయారు మాకు ఇప్పటికీ ఐడిఏలు బకాయిలు ఉన్నాయి ప్రభుత్వం ఈ ఐడిఏలను దృష్టిలో ఉంచుకొని తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల పక్షాన మేము ముఖ్యం కోరేది ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వం చాలా అనుకూలమైన ప్రభుత్వం ఉంది మాకు రావాల్సిన డిఏలు పీఆర్సీ బకాయిలు పిఆర్సీ కూడా అనుకూలంగా ఇస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మా ఖమ్మం జిల్లా తెలంగాణ టీఎన్జిఓ అధ్యక్షులైనటువంటి బుల్లెట్ శ్రీనివాసరావు గారికి మా ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము ఈ నగరపాలక సంస్థ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం ఇంత భారీ బహిరంగ సభ పెట్టడం చరిత్రలో నాకు తెలిసినంతవరకు నేను దాదాపుగా నగర శాఖ అధ్యక్షుడు చేసిన నగర శాఖ కార్యదర్శి చేసిన జిల్లాలో ఈసీ మెంబర్ చేసినా స్టేట్ లెవెల్ కూడా పనిచేసినా కూడా ఇంత భారీ సభ పెట్టడం ఇది మొట్టమొదటిసారి అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను ఈ సభ కార్యక్రమం వచ్చినటువంటి సభ అధ్యక్షులైనటువంటి బుర్రి వెంకటేశ్వరరావు గారికి బంగారు గారికి వెల్లయ్య గారికి చంద్రశేఖర్ కుక్కల్ చంద్రశేఖర్ గారికి మరియు మున్సిపాలిటీ వివిధ శాఖ ఉద్యోగులకి అందరికీ పేరు పేరున తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల పక్షాన నా పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు చాలా తీసుకున్నాను థ్యాంక్ యూ అండి నగరపాలక సంస్థలో నాలుగో నాలుగో తరగతి ఉద్యోగులుగా పనిచేస్తున్నాను నూట నలభై ఆరు మంది నాలుగు తరగతి ఉద్యోగుల ఈరోజు మహాసభ ప్రథమ మహాసభ జరుపుకుంటున్నాం ఒక పాట వెంకటేశ్వర్లు మా నాయకులు చెప్పినట్టు డిమాండ్ల కోసం వాటి కోసం నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని కావాలని ధన్యవాదాలు